గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. పంచమంలో గురువు, తృతీయంలో రాహువు, తొమ్మిదిలో శుక్రుడు. ముఖ్యమైన కార్యాల్లో విజయం సాధిస్తారు. ప్రశాంత చిత్తంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. అలాగే ముఖ్య కార్యాల్లో చురుగ్గా ఉండాలి. చెడు ఊహించవద్దు, దేనికి వెనకడుగు వేయొద్దు. భయం లేకుండా ధర్మబద్ధంగా మీ బాధ్యతలను మీరు చక్కగా పూర్తి చేయండి. వాయిదా వేయకుండా సకాలంలో పనులు పూర్తి చేసుకోవాలి. అలా పూర్తి చేయడం ద్వారా లక్ష్యం నెరవేరుతుంది. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. అధికారుల నుండి ఒత్తిడి రాకుండా ఉండటం కోసమే ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. మీ మనోబలమే మీకు శ్రీరామ రక్షగా మిమ్మల్ని కాపాడుతుంది. గంభీరంగా ఉండండి. వ్యాపారంలో తీసుకునే నిర్ణయాలు ఒకటికి రెండు సార్లు పునరాలోచించండి. ఆవేశపూరితంగా వ్యాపారంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. తొందరపడవద్దు. తోటివారితో సౌమ్యంగా వ్యవహరించండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ ముందుకు సాగండి. శ్రమ అధికమైన ఆర్థికపరమైన లాభాలు గోచరిస్తున్నాయి. ఒక మంచి వార్త మానసిక శక్తినిస్తుంది. మీ కృషి ఫలిస్తుంది.
మకర రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలో తెలియజేస్తారా గురుగారు?
మకర రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించాలి.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
ఇష్టదైవాన్ని దర్శించండి.
మకర రాశి వారు ఏవేవి దానం చేయాలో తెలియజేస్తారా?
గాయత్రీ మంత్ర అధిష్టాన దేవత అయిన సూర్యనారాయణమూర్తికి ఇష్టమైన గోధుమల్ని దానం చేయండి.